ఇప్పుడు అతను అక్కడ వెళ్ళి భూమి మీద అంత బాగా బ్రతికిన వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ బాధపడుతూ యాతన పడుతూ నా నాలుక చల్లార్చుకోవాలి అన్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది ఆ మాట చదివినప్పుడు. వీడేంటి ఒళ్ళంతా కాలుతుంది కదా నాలుక అంటున్నాడు ఏంటి అనుకున్నాను. నాలుక భూ సంచారం చేసింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇక దేవుడు మంచి చెడ్డ ఏమీ లేదు వాడి నాలుకకి. భూమి మీద ఉన్నప్పుడు ఉందా? ఏమీ లేదు. ఇష్టం వచ్చింది తిన్నాడు, తాగాడు, వాగాడు. అక్కడికి వెళ్ళాక నాలుక చల్లార్చడానికి ఎవరినైతే చీ అన్నాడో, ఎవరినైతే అంటరాని వాడు అన్నాడో, ఎవరినైతే చీచి కురుపులతో ఉన్నావు దూరం ఉండు అన్నాడో, ఇప్పుడు అతని చిటికిన వేలుతో నీరు కొంత ఓ డ్రాప్ అవసరమై వచ్చింది అతనికి. కాబట్టి ఈ లోక జీవితము నిత్యత్వానికి వచ్చేసరికి తారుమారైపోద్దనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇదే జీవితం కాదు, ఇదే జీవితం అని ఎవరూ అనడం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎంతటి వారైనా అది ఒప్పుకోవాల్సిన విషయమే కదా. అది ఎరిగింది, ఒప్పుకోవాల్సింది. అది చూస్తూ ఉండగా అనేకులు మన ముందే వెళ్ళిపోతున్నారు. నాది ఈ లోకం కాదు, నేను ఎప్పటికీ ఇక్కడే ఉంటానని ఎవరు కూడా అనుకోరు. ఒకవేళ కాస్త బలం ఉన్నప్పుడు లేక కాస్త డబ్బు ఉన్నప్పుడు బాగానే ఉంటానని అనుకున్నా వాళ్ళు అంతలోనే మాయమైపోతున్నారు. అలా అనుకుంటున్న వారు చాలా మంది.